హాయ్ అండి, welcome to Nagamanireddy channel. ఈరోజు నేను మీకు సింపుల్ హెల్తీ రెసిపీస్ చూపిస్తున్నాను. హెల్తీ రెసిపీస్ అంటే నేను ఎక్కువ భాగం వెయిట్ లాస్ అవ్వడానికి, వెయిట్ పెరగకుండా ఉండడానికి అలాంటివి ఎక్కువ. దానిలోనే మనం వాడకూడని పదార్థాలు వాడకుండా మంచి పదార్థాలతోటి మనం తినగలిగినవి, మంచి తినడానికి ఆరోగ్యానికి మంచిగా ఉండేవి వంటలు ఎక్కువ చేసుకుంటూ ఉంటానండి. అవన్నీ నేను వీడియోలు తీస్తూ ఉంటాను. తప్పకుండా నా ఛానల్ పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్త్ రెసిపీస్ అన్నీ వస్తూ ఉంటాయి. అలాగే అవి చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు నచ్చిందనుకోండి తప్పనిసరిగా లైక్ చేయండి. మీ లైకింగే మాకు బూస్టింగ్ అండి. మీ లైక్ చేసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మీకు నచ్చితేనే షేర్ చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయండి. చూద్దాం పదండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేనేం వంట చేశానో మీకు నచ్చుతుంది తప్పకుండా. నచ్చితే కూల్ కూల్గా తినే ఫ్రూట్ సలాడ్ అండి. ఇదేంటో తెలుసా? Fruit salad custard, fruit custard అనమాట. ఫ్రూట్ ఉత్తి సలాడే కాకుండా మనం ఇట్లా కస్టర్డ్ చేసుకొని తిన్నామనుకోండి, అన్ని రకాలైన పళ్ళు వాడుకుంటాం. నేనైతే 9 టైప్స్ కలిపి వాడానండి. ఇంట్లో మనకి ఏముంటే అవి 9 కాదు 11 అయినా చేసుకోవచ్చు. ఈ custard పౌడర్ కూడా నేను ఇంట్లోనే తయారు చేశానండి. అంతేకాదు ఇలా అన్ని ఫ్రూట్స్ తినటం వల్ల కూడా ఆరోగ్యానికి మంచిది కాబట్టి చేశాను. అయితే కొంచెం స్వీట్ మనం ఎక్కువ వేసుకోవటం మంచిది కాదు కాబట్టి అది నేను మాత్రం ఇక చక్కెర వేసి చేశాను. దీనికోసం బెల్లం అలాంటివి వేస్తే బాగుండదండి. అయితే ఆరోగ్యంతో పాటు కొంచెం మనం ఇష్టంగా తినాలి కాబట్టి చేశాను. చూస్తుంటే నోరూరుతుంది కదండి. ఇక ఇప్పుడు ఎలా చేశానో చూద్దాం పదండి ఫ్రెండ్స్.
అన్ని రకాల పళ్ళు ఒకేసారి మన ఇంట్లో ఉండటం అరుదు కదండి. అలాగే నేను ఈరోజు చక్కగా అన్ని రకాల పళ్ళు సమయానికి ఉన్నాయి. ఎండాకాలం వచ్చేస్తుంది, జనరల్గా చల్ల చల్లగా కూల్ కూల్గా తినాలి అనుకునే దానిలో ఫ్రూట్ సలాడ్ ఒకటండి. ఈ ఫ్రూట్ సలాడ్ కూడా custard చేసేసుకుంటే చాలా బాగుంటుంది కదా. custard ఫ్రూట్ సలాడ్ చేసేసుకున్నాం. దానికోసమని నేను అన్ని పళ్ళు రెడీగా పెట్టేసుకున్నాను. పుచ్చకాయ, పప్పాయికాయ, యాపిలు, నారింజలు, కమలాలు, గ్రీన్ ద్రాక్ష, మామూలు ద్రాక్ష ఇది, అలాగే ఇవి దానిమ్మ గింజలు, అరటిపళ్ళు, ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. 9 రకాలైన పళ్ళతోటి చక్కగా custard చేసేసుకున్నాం. దానికోసమని ఒక 3 స్పూన్ల custard పౌడర్, ఇది కూడా హోమ్ మేడేనండి. హోమ్ మేడ్ custard పౌడర్ తీసి వాటర్లో చక్కగా నానపెట్టి పక్కన పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు చక్కగా పాలు, పంచదార తీసుకొని custard తయారు చేసి ఇవన్నిటిని కూడా ముక్కలు కట్ చేసేసుకొని రెడీగా custard రెడీ చేసేసుకున్నాం.
మనకి ఫ్రూట్స్ ఇన్ని రకాలు ఉండాలని అక్కర్లేదు, 3-4 రకాలతో చేసుకున్న పిల్లలందరూ పెద్దలందరూ చాలా ఇష్టంగా ఈవినింగ్ టైమ్స్లో ఎండాకాలంలో కూల్ కూల్గా చక్కగా తినచ్చు. మనకి కస్టర్డ్తో పాటు ఇన్ని ఫ్రూట్స్ తింటాం కాబట్టి అన్ని రకాలైన విటమిన్లు, మినరల్స్ కూడా మన బాడీకి అందుతాయి. ఎండాకాలంలో నిస్సత్తువ, నీరసం అనే ఇబ్బందులు లేకుండా ఈ ఫ్రూట్స్ అన్నీ మనకి కూల్ చేసి ఆరోగ్యంగా పెంచుతాయి అన్నమాట. ఇక ఇవన్నీ కట్ చేసేస్తాను, రెడీ చేసేసి పెట్టేసుకుంటాను ముక్కలన్నీ.
ముందుగా custard తయారు చేసుకోవడానికి నేను ఒక హాఫ్ లీటర్ పాలు పోసేస్తున్నానండి. ఇది బాగా కాగాలి, కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇవి కొంచెం బాగా మరిగాక మనం కొంచెం దానికి వేయాల్సిన వేద్దాం. బాగా పాలు తెల్లినాయండి. ఈ తెల్లుతున్నప్పుడు మనం ఒక కప్పు మన పాలకు తగ్గట్టు ఫ్రూట్స్ మనం తీసుకున్న వాటికి తగ్గట్టుగా నేను ఒక కప్పు చక్కెర తీసుకున్నాను. చక్కెర ఇష్టం లేని వాళ్ళు కండ చక్కెర కూడా వేసుకోవచ్చండి ఆరోగ్యం కోసం. నేను సమయానికి ఈ కండ చక్కెరని పగల కొట్టేవన్నీ చేయటం టైం కుదరక ఈ చక్కెరే వాడేస్తున్నాను. అంతా బాగా కరిగేలాగా పాలల్లో చక్కెర అంతా కలిపేసేసుకోవాలి. అంటే మనకి విడిగా తర్వాత కరగదండి, ఇప్పుడు కలుపుకుంటేనే పాలల్లో కరిగిపోతేనే చక్కగా చూడండి కరిగిపోయింది కదా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని తీసేసుకొని దీనిలో కలిపేసేసుకోవాలి. కొంచెం అదిగో అక్కడ కొంచెం ఉండలు లేకుండా కలుపుకుంటూ వేసేసుకోవాలి. ముందు కలిపినా కొంచెం ఉండొచ్చింది, దానికి మనం కలుపుతూ ఉంటే అది చిక్కగా వచ్చేస్తుందండి. పాలల్లో ఈ కస్టర్డ్ ఉడికి చక్కగా బాగా దగ్గరకు వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఒక 5-6 నిమిషాలు పొయ్యి మీద పెట్టేస్తే చాలండి. ఇది నేను హోమ్ మేడ్గానే చేశాను ఈ కస్టర్డ్ పౌడర్ కూడా. ఆ వీడియోలు కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చక్కగా మన ఇంట్లోనే చేసుకున్నాం అనుకోండి, మనం కెమికల్స్ ఏవి కలుపుకోకుండా హెల్తీగా వాడుకోవచ్చు. ఎక్కువ రోజులు వాడుకోకుండా ఈ ఎండాకాలం అంతా మనం తయారు చేసుకొని వాడేసుకోవచ్చు. దీనికోసమని నేను బాదం పప్పు, అలాగే మిల్క్ పౌడరు అవన్నీ కొంచెం ఎసెన్సు అవన్నీ వేస్ట్ చేసేసాను. ఆ వీడియో చూడండి, తప్పనిసరిగా మీరు ట్రై చేసుకోండి. చక్కగా ఇప్పుడు చిక్కగా వచ్చేసింది కదండి. ఇప్పుడు దీన్ని మనం వేడిగా ఉన్నప్పుడు మాత్రం ఫ్రూట్స్ కలుపుకోకూడదు. అవన్నీ కూడా కొంచెం చల్లారాలి. కొంచెం థిక్ అయిందా కదా, ఆ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే చల్లారేసరికి ఇంకొంచెం దగ్గరికి వస్తుంది కదండి. దీనిలో ఉన్న కార్న్ ఫ్లోర్ ఉంటుంది, అందువల్ల కూడా ఇది కొంచెం త్వరగా చిక్కబడుతుంది అనమాట. వాటితో పాటు కార్న్ ఫ్లోర్ కూడా వేసేసి చేస్తాం అనమాట ఈ పొడి. ఇప్పుడు ఇంకా నేను స్టవ్ వేసేసి పక్కన పెట్టేసేసుకుంటున్నాను. ఇదంతా చల్లగా అయిపోయిందండి, కొంచెం చిక్కబడింది చూడండి, ఇంతకు ముందు కన్నా కొంచెం చిక్కబడింది కదా. ఇప్పుడు మనం ఇక ఆల్రెడీ ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. చూసారు కదా, పుచ్చకాయ, యాపిల్, అది కొంచెం కట్ చేసి పెట్టిన ఒక్క నిమిషం ఉంటేనే ఈ యాపిల్ ఒకటిను అరటిపండు కొంచెం కలర్ మారుతూ ఉంటుందండి. తొందరగా చేసేసుకోవాలి, ముందు లాస్ట్లో అది కట్ చేసుకోవాలి. అలాగే గ్రీన్ ద్రాక్ష, బ్లాక్ ద్రాక్ష, ఇవి బొప్పాయికాయ బాగా పండలేదు, కొంచెం పచ్చి పచ్చిగా ఉంది. ఇది కమలా అండి, కమలాతో పాటుగా ఇది నారింజ,
ఇవి దానిమ్మ. ఇవన్నీ కూడా మనము పులుపు తగ్గట్టు ఇష్టం లేని వాళ్ళు నారింజని దీన్ని వదిలేసి ఇంకా బత్తాయి ఉంటే అది కూడా వేసుకోవచ్చండి. కర్బూజా ఉంటే కర్బూజా వేసుకోవచ్చు. మనం ఏ ఫ్రూట్స్ తెచ్చుకుంటామో అన్నీ వేసుకోవచ్చు. అయితే ఒక జామ పండు కొంచెం వాసన వేరుగా ఉంటుంది, ఇష్టమైతే అది కూడా వేసేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు మనం ఇదంతా రెడీ చేసేసుకుందాం. కస్టర్డ్ ఎలా చేసుకుందామో చూద్దాం పదండి ఫ్రెండ్స్.
ముందుగా కొంచెం కస్టర్డ్ వేసేసుకుందాము అడుగును కూడా. తర్వాత దీనిలో ఒక్కొక్కటిగా అన్ని ఫ్రూట్స్ వేసేసుకుందామండి. ముందుగా ఇవి పుచ్చకాయలు, విత్తనాలు లేకుండా చక్కగా అన్నీ తీసి పెట్టుకోవాలండి. ఈ కమలాలు వీటికి కూడా, ఈ నారింజకి కమలాలకు కూడా ఇలా తొక్కు కూడా తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. పీచు ఉంటే కొంచెం మనం తినేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. అరటిపండు, కమలా పండు, అలాగే నల్ల ద్రాక్ష, దానిమ్మ విత్తనాలు, యాపిల్స్. నేను ఎక్కువ ఎక్కువ వేస్తున్నానండి, మనకి ఉండే జనాన్ని బట్టి వేసేసుకోవటమే. ఇది బొప్పాయి, అన్నిటికన్నా చివర్లో ఇవి కూడా వేసేస్తున్నాను. గ్రీన్ ద్రాక్ష కూడా, కిస్మిస్ కూడా వేసేసి చక్కగా మనం నారింజకాయ కూడా ఉందండి, అది కూడా వేసేస్తున్నాను. ఎక్కడన్నా ఒక విత్తనం ఉందంటే చేసేటప్పుడు తీసి చేసేసుకోండి. ఇదంతా బాగా కలిపేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసేసి కూల్ కూల్గా తినేసేయచ్చండి. చూడండి, అన్ని ఫ్రూట్స్ బాగా కలిపేసి ఎక్కువ వేసేసాము కదా. ఇలా అన్నీ కలిపేసేసుకొని, అయితే కూల్గా ఉంటేనే బాగుంటుందండి fruit salad, custard, fruit custard. కాబట్టి మీరు ఎంచక్క ఇది మార్నింగ్ చేసి పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక 2-3 గంటలు, 4 గంటలప్పుడు 5 గంటలప్పుడు పిల్లలు చక్కగా తినాలి అనుకున్న టైంలో మనం ఏ స్వీట్లు హాట్లు ఈ ఎండాకాలం తినలేం కాబట్టి చక్కగా ఇలా ఫ్రూట్ సలాడ్ చేసేసుకొని తినేసేయచ్చండి. చూసారు కదా, ఇంత కలర్ఫుల్గా ఉండే ఫ్రూట్ సలాడ్ మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారా ఫ్రెండ్స్? తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీస్ చాలా ఉన్నాయండి, అవన్నీ చూడండి, ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చిందనుకోండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తేనే నేను పెట్టగానే వీడియోస్ చూడండి.
ముందుగానే ఇలా చేద్దామని ముందు రోజే మనం ప్లాన్ వేసుకుంటే ఈజీగా టకటక చేసేసుకొని మన వర్క్ మనకు వెళ్ళిపోవచ్చండి. చూసారు కదా, తప్పనిసరిగా మీరు ఒకసారి ట్రై చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టగానే సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చు. చూసి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చింది అనుకోండి తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. నా ఛానల్ ఫాలో అవ్వండి. ఇలాంటి హెల్తీ రెసిపీ సింపుల్ రెసిపీ చేసినప్పుడల్లా మీరు ట్రై చేయడానికి ప్రయత్నించండి. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching friends.